ఓం నమః శివాయ.
ఓం శాంతి. 17/2/2025. మధురమైన పిల్లలు, తండ్రి మీ అతిథిగా అయి వచ్చారు కావున మీరు గౌరవించాలి. ఏ విధంగా ప్రేమతో పిలిచారో అలా వారిని గౌరవించాలి కూడా, అగౌరవపరచకూడదు. ప్రశ్న: ఏ నష పిల్లలైన మీకు సదా ఎక్కి ఉండాలి? ఒకవేళ నష ఎక్కకపోతే ఏమంటారు? జవాబు: ఉన్నతోన్నతుడైన ఆసామి ఈ పతిత ప్రపంచంలో మన అతిథిగా అయి వచ్చారు. ఈ నష సదా ఎక్కి ఉండాలి. కాని నంబర్వారుగా ఈ నష ఎక్కుతుంది. కొందరైతే తండ్రికి చెందినవారుగా అయ్యి కూడా సంశయబుద్ధి కలవారుగా అయి చేతిని వదిలి వెళ్ళిపోతే ఇక వీరి భాగ్యం అని అంటారు. ఓం శాంతి, ఓం శాంతి రెండుసార్లు అనవలసి ఉంటుంది. ఒకరేమో బాబా, ఇంకొకరు దాదా అనైతే పిల్లలకు తెలుసు. ఇద్దరూ కలిసి ఉన్నారు కదా. భగవంతునికి మహిమ కూడా ఎంత ఉన్నతంగా చేస్తారు. కాని ఆ పదం ఎంత సింపుల్గా ఉంది, గాడ్ ఫాదర్. కేవలం ఫాదర్ అని అనరు, గాడ్ ఫాదర్. వారు ఉన్నతోన్నతమైన వారు. వారి మహిమ కూడా చాలా ఉన్నతమైనది. వారిని పిలిచేది కూడా పతిత ప్రపంచంలోనే. వారు స్వయంగా వచ్చి తెలియజేస్తున్నారు, నన్ను పతిత ప్రపంచంలోనే పిలుస్తారు అని వారు స్వయంగా వచ్చి తెలియజేస్తున్నారు. కానీ వారు ఎలా పతిత పావనుడు, ఎప్పుడు వస్తారు, ఇదెవ్వరికీ తెలియదు. అర్ధకల్పం సత్యుగ త్రేతాలో ఎవరి రాజ్యం ఉండేది, అది ఎలా ఏర్పడింది, ఇదెవరికీ తెలీదు. పతితపావనుడైన తండ్రి రావడం కూడా తప్పకుండా వస్తారు. వారిని కొందరు పతితపావన అని అంటారు, కొందరు ముక్తిదాత అని అంటారు. స్వర్గంలోకి తీసుకువెళ్ళండి అని పిలుస్తారు. అందరికన్నా ఉన్నతోన్నతమైన వారు కదా. మీరొచ్చి భారతవాసులైన మమ్మల్ని శ్రేష్టంగా తయారు చేయండి అని వారిని పతిత ప్రపంచంలోకి పిలుస్తారు. వారి పొజిషన్ ఎంత గొప్పది, హయ్యెస్ట్ అథారిటీ. రావణ రాజ్యం ఉన్నప్పుడు వారిని పిలుస్తారు.
లేకపోతే ఈ రావణ రాజ్యం నుండి ఎవరు విడిపిస్తారు? ఈ విషయాలన్నీ పిల్లలైన మీరు విన్నప్పుడు నష కూడా ఎక్కి ఉండాలి. కాని ఇంతటి నష ఎక్కడం లేదు. మద్యపానం యొక్క నష అందరికీ ఎక్కుతుంది, ఇదెక్కదు. ఇందులో ధారణకు సంబంధించిన విషయం, భాగ్యానికి సంబంధించిన విషయం ఉన్నాయి. కావున తండ్రి చాలా పెద్ద ఆసామి. మీలో కూడా కొందరికి పూర్తి నిశ్చయం ఉంటుంది. నిశ్చయం ఒకవేళ అందరికీ ఉన్నట్లయితే మరి సంశయంలోకి వచ్చేందుకు పారిపోతారు? తండ్రిని మర్చిపోతారు. తండ్రికి చెందినవారిగా అయ్యాక ఇక తండ్రి పట్ల ఎటువంటి సంశయబుద్ధి ఉండజాలదు. కాని ఈ తండ్రి అద్భుతమైన వారు. గాయనం కూడా ఉంది. ఆశ్చర్యం కలిగించేలా బాబాను తెలుసుకుంటారు, బాబా అని అంటారు, జ్ఞానాన్ని వింటారు, వినిపిస్తారు. అహో మాయ అయినా సంశయబుద్ధి కలవారిగా చేస్తుంది. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఈ భక్తి మార్గపు శాస్త్రాల్లో ఏ సారమూ లేదు. తండ్రి అంటారు, నా గురించి ఎవరికీ తెలియదు. పిల్లలైన మీలో కూడా కష్టం మీద ఎవరు నిలవగలరు. ఆ స్మృతి స్థిరంగా నిలవడం లేదు అని మీరు కూడా ఫీల్ అవుతారు. ఆత్మన మనము బిందువు, బాబా కూడా బిందువు. వారు మన తండ్రి. వారికి తమ శరీరం అంటూ ఏదీ లేదు. వారంటారు, నేను ఈ తనువును ఆధారంగా తీసుకుంటాను. నా పేరు శివ. ఆత్మనైన నా పేరు ఎప్పుడూ మారదు. మీ శరీరాల పేర్లు మారుతాయి. శరీరాలకే పేరు పెడతారు. వివాహం జరిగితే పేరు మారిపోతుంది. ఆ తర్వాత ఇక ఆ పేరును పక్కా చేసుకుంటారు. కావునిప్పుడు తండ్రి అంటారు, నేను ఆత్మను అని ఇక్కడ మీరు ఇది పక్కా చేసుకోండి. తండ్రి ఇచ్చిన పరిచయం ఏమిటంటే, ఎప్పుడెప్పుడైతే అత్యాచారాలు మరియు గ్లాని జరుగుతుందో అప్పుడు నేను వస్తాను. కొన్ని పదాలను కూడా పట్టుకోకూడదు. తండ్రి స్వయం అంటారు, నన్ను రాయి రప్పల్లోకి తోసి ఎంతగా గ్లాని చేస్తారు. ఇది కూడా కొత్త విషయం కదా. కల్పకల్పము ఈ విధంగా పతితంగా అవుతారు మరియు నిందిస్తారు. అప్పుడే నేను వస్తాను. ఇది కల్పకల్పం యొక్క నా పాత్ర. ఇందులో మార్పులు చేర్పులు జరగవు. డ్రామాలో నిశ్చితమై ఉంది కదా.
మిమ్మల్ని కొందరు అడుగుతారు, వారు కేవలం భారత్లోనే వస్తారా? కేవలం భారతే స్వర్గంగా అవుతుందా ఏమిటి? అవును, ఇది అనాది అవినాశి పాత్ర అయింది కదా. తండ్రి ఎంత ఉన్నతోన్నతమైన వారు! పతితులను పావనంగా తయారు చేసే తండ్రి అంటారు, నన్ను ఈ పతిత ప్రపంచంలోకి పిలుస్తారు. నేనైతే సదా పావనుడను. నన్ను పావన ప్రపంచంలోకి పిలవాలి కదా. కాని అలా కాదు. పావన ప్రపంచంలోకి పిలవాల్సిన అవసరమే లేదు. మీరొచ్చి పావనంగా చేయండి అని పతిత ప్రపంచంలోకి పిలుస్తారు. నేను ఎంత గొప్ప అతిథిని! అర్ధకల్పం నుండి నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఇక్కడ ఎవరైనా గొప్ప వ్యక్తిని పిలిస్తే మహా అయితే 1-2 సంవత్సరాలు పిలుస్తారు. ఫలానా వారు ఈ సంవత్సరం కాకపోతే మరుసటి సంవత్సరం వస్తారు అని అనుకుంటారు. వీరినైతే అర్ధకల్పం నుండి స్మృతి చేస్తూ వచ్చారు. వీరు వచ్చే పాత్ర అయితే నిశ్చితమై ఉంది. ఇదెవ్వరికీ తెలియదు. వారు చాలా ఉన్నతోన్నతుడైన తండ్రి. మనుషులు తండ్రిని ఒకవైపు చాలా ప్రేమతో పిలుస్తారు, ఇంకొక వైపు మహిమలో మచ్చలు వేసేస్తారు. వాస్తవానికి వీరు అత్యంత గొప్ప గెస్ట్ ఆఫ్ ఆనర్, గొప్ప మహిమ గల అతిథి. వీరి ఆనర్పై, మహిమపై మచ్చ వేసేశారు. రాయి రప్పలు అన్నింటిలోనూ ఉన్నారు అని అనేస్తారు. వారు ఎంత హైయెస్ట్ అథారిటీ! వారిని పిలవడం కూడా చాలా ప్రేమతో పిలుస్తారు. కాని పిలుస్తున్న వారు పూర్తిగా తెలివి తక్కువ వారిలా ఉన్నారు. నేను మీ తండ్రిని అని నేనే వచ్చి నా పరిచయాన్ని ఇస్తాను. నన్ను గాడ్ ఫాదర్ అంటారు. ఎప్పుడైతే అందరూ రావణుడి జైల్లో ఖైదీగా అవుతారో అప్పుడే తండ్రికి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే అందరూ భక్తురాళ్ళు, అనగా వధువులు, సీతలు. తండ్రి వరుడు, రాముడు. ఇది ఒక్క సీతకు సంబంధించిన విషయం కాదు. సీతలందరినీ రావణుడి జైలు నుండి విడిపిస్తారు. ఇది అనంతమైన విషయం. ఇది పాత పతిత ప్రపంచం.
ఇది పాతదిగా అవ్వడం, మళ్లీ కొత్తదిగా అవ్వడం అంతా యాక్యురేట్. ఈ శరీరం మొదలైనవైతే కొన్ని చాలా త్వరగా పాతవిగా అవుతాయి, కొన్ని ఎక్కువ కాలం నడుస్తాయి. ఇది డ్రామాలో యాక్యురేట్గా నిశ్చితమై ఉంది. పూర్తి 5000 సంవత్సరాల తర్వాత మళ్లీ నేను రావాల్సి ఉంటుంది. నేనే వచ్చి నా పరిచయాన్ని ఇస్తాను మరియు సృష్టి చక్రం యొక్క రహస్యాన్ని అర్థం చేయిస్తాను. ఎవ్వరికీ నా పరిచయము లేదు. అలాగే బ్రహ్మ, విష్ణు, శంకర్ల యొక్క, లక్ష్మీనారాయణలు, సీతారాముల యొక్క పరిచయము లేదు. డ్రామాలో ఉన్నతోన్నతమైన పాత్రధారులైతే వీరే. వాస్తవానికి ఇది మనుషులకు సంబంధించిన విషయము. 8-10 భుజాలు కలిగిన మనుషులెవ్వరూ ఉండరు. విష్ణువుకు 4 భుజాలు ఎందుకు చూపిస్తారు? రావణుడి యొక్క 10 తలలేమిటి? ఇదెవ్వరికీ తెలీదు. తండ్రే వచ్చి మొత్తం విశ్వం యొక్క ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని తెలియజేస్తారు. వారంటారు, నేను అత్యంత గొప్ప అతిథిని, కాని గుప్తమైన వాడిని. ఇది కూడా కేవలం మీకు మాత్రమే తెలుసు. కాని తెలిసినా కూడా మళ్ళీ మర్చిపోతారు. వారిపై ఎంత గౌరవాన్ని ఉంచాలి, వారిని స్మృతి చేయాలి. ఆత్మ కూడా నిరాకారియే, పరమాత్మ కూడా నిరాకారుడే. ఇందులో ఫోటో యొక్క విషయం కూడా లేదు. మీరైతే ఆత్మ అని నిశ్చయం చేసుకుని తండ్రిని స్మృతి చేయాలి, దేహాభిమానాన్ని వదలాలి. మీరు సదా అవినాశీ వస్తువునే చూడాలి. మీరు వినాశీ దేహాన్ని ఎందుకు చూస్తారు? దేహి అభిమానులుగా అవ్వండి. ఇందులోనే శ్రమ ఉంది. ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా కర్మాతీత అవస్థను పొంది ఉన్నత పదవిని పొందుతారు. తండ్రి చాలా సహజమైన యోగాన్ని అనగా స్మృతిని నేర్పిస్తారు. యోగమైతే అనేక రకాలు ఉన్నాయి. స్మృతి అనే పదమే యథార్థమైనది. పరమాత్ముడైన తండ్రిని స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది. మేము ఇంత సమయం స్మృతిలో ఉన్నాము అని ఎవరో అరుదుగా సత్యం చెప్తారు. స్మృతే చేయకపోతే మరి వినిపించడానికి సిగ్గు అనిపిస్తుంది. రోజంతట్లో ఒక గంట స్మృతిలో ఉన్నాము అని రాస్తారు. అంటే సిగ్గుగా అనిపించాలి కదా. ఇటువంటి తండ్రి ఎవరినైతే పగలు రాత్రి స్మృతి చేయాలో వారిని మనం కేవలం ఒక గంట మాత్రమే స్మృతి చేస్తున్నామా? ఇందులో చాలా గుప్తమైన శ్రమ ఉంది.
తండ్రిని పిలుస్తున్నామంటే వారు దూరం నుండి వచ్చిన అతిథి అయినట్లు కదా. తండ్రి అంటారు, నేను కొత్త ప్రపంచంలోని అతిథిగా అవ్వను. నేనొచ్చేదే పాత ప్రపంచంలో. నేనొచ్చి కొత్త ప్రపంచ స్థాపన చేస్తాను. ఇది పాత ప్రపంచం. ఇది కూడా ఎవరికీ యథార్థంగా తెలియదు. కొత్త ప్రపంచం యొక్క ఆయువు గురించే తెలియదు. తండ్రి అంటారు, ఈ జ్ఞానాన్ని నేనే వచ్చి ఇస్తాను. మళ్లీ డ్రామానుసారంగా ఈ జ్ఞానం మాయమైపోతుంది. మళ్లీ కల్పం తర్వాత ఈ పాత్ర రిపీట్ అవుతుంది. నన్ను పిలుస్తారు. ప్రతి సంవత్సరం శివ జయంతిని జరుపుతారు. ఎవరైతే ఒకప్పుడు ఉండి వెళ్లారో వారి వార్షికోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుతారు. శివబాబా కూడా 12 నెలల తర్వాత జయంతిని జరుపుతారు. కాని ఎప్పటి నుండి జరుపుతూ వచ్చారు ఇది ఎవరికీ తెలియదు. కేవలం లక్షల సంవత్సరాలు గడిచాయి అని అనేస్తారు. అంటే కలియుగ ఆయువునే లక్షల సంవత్సరాలు అని రాసేశారు. తండ్రి అంటారు, ఇది 5000 సంవత్సరాల విషయం. తప్పకుండా ఈ దేవతలది భారత్లో రాజ్యం ఉండేది కదా. కావున తండ్రి అంటారు, నేను భారత్కు చాలా గొప్ప అతిథిని. నాకు అర్ధకల్పం నుండి ఎన్నో ఆహ్వానాలు ఇస్తూ వచ్చారు. ఎప్పుడైతే చాలా దుఃఖితులుగా అవుతారో అప్పుడు ఓ పతిత పావన రండి అని అంటారు. నేను వచ్చింది కూడా పతిత ప్రపంచంలో. రథమైతే నాకు కావాలి కదా. ఆత్మ అకాలమూర్తి, ఆత్మకు ఇది సింహాసనం. తండ్రి కూడా అకాలమూర్తియే వచ్చి ఈ సింహాసనంపై విరాజమానమవుతారు. ఇవి చాలా రమణీకమైన విషయాలు. ఇంకెవరైనా వింటే ఆశ్చర్యపోతారు. ఇప్పుడు తండ్రి అంటారు, పిల్లలు నా మతంపై నడవండి. శివబాబాయే మతమిస్తారు, శివబాబాయే మురళి నడిపిస్తారు అని భావించండి. వీరంటారు, నేను కూడా వారి మురళిని వినే మోగిస్తాను. వినిపించేవారైతే వారు కదా. వీరు నంబర్ 1 పూజ్యుడిగా, మళ్లీ వీరే నంబర్ 1 పూజారిగా అయ్యారు. ఇప్పుడు వీరు పురుషార్థి.
పిల్లలు సదా మాకు శివబాబా శ్రీమతం లభించింది అని భావించాలి. ఒకవేళ ఏదైనా విషయం తలకిందులైనా కూడా వారు దాన్ని సరిచేసేస్తారు. ఇటువంటి ఎడతెగని నిశ్చయం ఉన్నట్లయితే బాధ్యత శివబాబాది. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది. విఘ్నాలైతే వచ్చేదే ఉంది. చాలా కఠినాతి కఠినమైన విఘ్నాలు వస్తాయి. తమ పిల్లల ద్వారా కూడా విఘ్నాలు కలుగుతాయి. కావున ఎల్లప్పుడూ శివబాబాయే అర్థం చేయిస్తున్నారు అని భావించండి. అప్పుడు స్మృతి ఉంటుంది. చాలామంది పిల్లలు ఈ బ్రహ్మబాబా మతం ఇస్తున్నారు అని భావిస్తారు, కానీ అలా కాదు. శివబాబాదే బాధ్యత. కానీ దేహాభిమానం ఉన్నట్లయితే గడియ గడియ వీరినే చూస్తూ ఉంటారు. శివబాబా ఎంత గొప్ప అతిథి అయినా కూడా రైల్వే వారు మొదలైన వారికి ఏమీ తెలీదు. నిరాకారుణ్ణి ఎలా తెలుసుకోగలరు మరియు అర్థం చేసుకోగలరు? వారైతే అనారోగ్యం పాలవ్వరు. వ్యాధులు మొదలైన వాటికి గల కారణాన్ని తెలియజేస్తారు. వీరిలో ఎవరున్నారు అనేది వారికేం తెలుసు? పిల్లలైన మీకు కూడా నంబర్వారుగా తెలుసు. వారు సర్వాత్మలకు తండ్రి మరియు ఈ ప్రజాపిత మనుషులకు తండ్రి. కావున వీరిరువురు బాప్దాదా ఎంత గొప్ప అతిథులైనట్లు. తండ్రి అంటారు, ఏదైతే జరుగుతుందో అది డ్రామాలో నిశ్చితమై ఉంది. నేను కూడా డ్రామా యొక్క బంధనంలో బంధింపబడి ఉన్నాను. నిశ్చితమై లేకపోతే ఏమీ చేయలేను. మాయ కూడా చాలా శక్తివంతమైనది. రాముడు మరియు రావణుడు ఇరువురి పాత్ర ఉంది. డ్రామాలో రావణుడు చైతన్యమై ఉన్నట్లయితే నేను కూడా డ్రామానుసారంగా వస్తాను అని అంటాడు. ఇది దుఃఖం మరియు సుఖం యొక్క ఆట. సుఖం కొత్త ప్రపంచంలో ఉంటుంది, దుఃఖం పాత ప్రపంచంలో ఉంటుంది. కొత్త ప్రపంచంలో తక్కువ మంది మనుషులుంటారు, పాత ప్రపంచంలో ఎంత ఎక్కువ మంది మనుషులున్నారు. మీరొచ్చి పావన ప్రపంచాన్ని తయారు చేయండి అని పతిత పావనుడైన తండ్రినే పిలుస్తారు. ఎందుకంటే పావన ప్రపంచంలో చాలా సుఖం ఉండేది. అందుకే కల్పకల్పము పిలుస్తారు. తండ్రి అందరికీ సుఖాన్నిచ్చి వెళ్తారు. ఇప్పుడు మళ్ళీ పాత్ర రిపీట్ అవుతుంది. ప్రపంచం ఎప్పుడూ అంతమవ్వదు. అంతమవ్వడం అసంభవం. సముద్రం కూడా ప్రపంచంలోనే ఉంది కదా.
ఇది మూడవ అంతస్తు కదా. జలమయమైపోతుంది, మొత్తం నీరు నీరు అయిపోతుంది అని అంటారు. అయినా కూడా భూమి అనేది అంతస్తు కదా, నీరు కూడా ఉంది కదా. భూమి అనే అంతస్తేమీ వినాశనం అవ్వదు. నీరు కూడా ఈ అంతస్తులోనే ఉంటుంది. రెండవ మరియు ఒకటవ అంతస్తులైన సూక్ష్మవతనం మరియు మూలవతనంలోనైతే నీరు ఉండదు. ఈ అనంతమైన సృష్టికి మూడు అంతస్తులున్నాయి. వాటి గురించి పిల్లలైన మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలీదు. ఈ సంతోషకరమైన విషయాన్ని అందరికీ సంతోషంగా వినిపించాలి. ఎవరైతే పూర్తిగా పాస్ అవుతారో వారి విషయంలోనే అతీంద్రియ సుఖమని గాయనముంది. ఎవరైతే రాత్రింబవళ్లు సేవలో నిమగ్నమై ఉంటారో, సేవే చేస్తూ ఉంటారో వారికి చాలా సంతోషం ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు మనుషులు రాత్రి వేళలో కూడా మేల్కొని ఉండే రోజులు వస్తాయి. కాని ఆత్మ అలసిపోతుంది కావున నిద్రించవలసి ఉంటుంది. ఆత్మ నిద్రించడంతో శరీరం కూడా నిద్రిస్తుంది. ఆత్మ నిద్రించకపోతే శరీరం కూడా నిద్రపోదు. అలసిపోయేది ఆత్మ. ఈరోజు నేను అలసిపోయాను, ఇలా ఎవరన్నారు? ఆత్మ. పిల్లలైన మీరు ఆత్మాభిమానులుగా అయి ఉండాలి. ఇందులోనే శ్రమ ఉంది. తండ్రిని స్మృతి చేయకపోతే, దేహి అభిమానులుగా ఉండకపోతే ఇక దేహ సంబంధీకులు మొదలైన వారు గుర్తుకొచ్చేస్తారు. తండ్రి అంటారు, మీరు వివస్త్రంగా వచ్చారు, మళ్లీ వివస్త్రంగానే వెళ్ళాలి. ఈ దేహ సంబంధాలు మొదలైనవి మర్చిపోండి. ఈ శరీరంలో ఉంటూ నన్ను స్మృతి చేస్తే సతోప్రధానంగా అవుతారు. తండ్రి ఎంత గొప్ప అథారిటీ! పిల్లలకు తప్ప ఇంకెవరికీ తెలీదు. తండ్రి అంటారు, నేను పేదల పాలిటి పెన్నిదిని. అందరూ సాధారణమైన వారే. పతిత పావనుడైన తండ్రి వచ్చారు. ఇది తెలిసిపోతే ఇక ఎంత గుంపు ఏర్పడిపోతుందో తెలీదు. గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చినప్పుడు ఎంత గుంపు చేరుకుంటుంది. డ్రామాలో వీరి పాత్రే గుప్తంగా ఉండేది ఉంది. మున్ముందు నెమ్మది నెమ్మదిగా ప్రభావం పడుతుంది మరియు వినాశనమైపోతుంది.
అందరూ ఏమీ కలుసుకోలేరు. తలుచుకుంటారు కదా, కావున వారికి తండ్రి పరిచయం లభిస్తుంది. మిగిలిన వారు చేరుకోలేరు. ఏ విధంగా బంధనంలో ఉన్న కుమార్తెలు కలుసుకోలేకపోతారు. ఎన్ని అత్యాచారాలు సహిస్తారు, వికారాలను వదలలేకపోతారు. ఇలా అయితే సృష్టి ఎలా నడుస్తుంది అని అంటారు. అరే, సృష్టి యొక్క బాధ్యత తండ్రిపై ఉందా లేక మీపై ఉందా? తండ్రిని తెలుసుకున్నట్లయితే ఇక ఎటువంటి ప్రశ్నలు అడగరు. మీరు చెప్పండి, మొదట తండ్రినైతే తెలుసుకోండి, ఆ తర్వాత మీరన్నింటినీ తెలుసుకుంటారు. అర్థం చేయించేందుకు కూడా యుక్తి కావాలి. అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సదా హైయెస్ట్ అథారిటీ అయిన తండ్రి స్మృతిలో ఉండాలి. వినాశీ దేహాన్ని చూడకుండా దేహీ అభిమానులుగా అయ్యే కృషి చేయాలి. స్మృతి యొక్క సత్యాతి సత్యమైన చార్ట్ పెట్టాలి. రెండవ పాయింట్, రాత్రింబవళ్లు సేవలో తత్పరులై అపారమైన సంతోషంలో ఉండాలి. మూడు లోకాల రహస్యాన్ని అందరికీ సంతోషంగా అర్థం చేయించాలి. శివబాబా ఏ శ్రీమతాన్నైతే ఇస్తారో దానిపై ఎడతెగని నిశ్చయం పెట్టుకుని నడవాలి. ఏవైనా విఘ్నాలు వస్తే భయపడకూడదు. బాధ్యత శివబాబాది, అందుకే సంశయం రాకూడదు. వరదానము, శ్రేష్ఠ వేళ్ల యొక్క ఆధారంపై సర్వప్రాప్తుల యొక్క అధికారాన్ని అనుభవం చేసే పదమాపదమ భాగ్యశాలి భవ. ఎవరైతే శ్రేష్ఠ వేళ్లలో జన్మ తీసుకునే భాగ్యశాలి పిల్లలున్నారో వారు కల్పపూర్వపు టచింగ్ యొక్క ఆధారంపై జన్మించడంతోనే నా వారు అన్న అనుభవం చేస్తారు. వారు జన్మించడంతోనే సర్వ ఆస్తులకు అధికారులుగా అవుతారు. ఏ విధంగా బీజంలో మొత్తం వృక్షం యొక్క సారం ఇమిడి ఉందో, అలాగే నంబర్ 1 వేళ్లలోని ఆత్మలు సర్వస్వరూపాల ప్రాప్తి యొక్క ఖజానా విషయంలో రావడంతోనే అనుభవజ్ఞులుగా అయిపోతారు. సుఖం అనుభవం అవుతుంది, శాంతి అవ్వడం లేదు. శాంతి అనుభవం అవుతుంది, సుఖం లేక శక్తి అనుభవం అవ్వడం లేదు అని వారెప్పుడూ ఈ విధంగా అనరు. వారు సర్వ అనుభవాలతో సంపన్నంగా ఉంటారు.
స్లోగన్: తమ ప్రసన్నత యొక్క ఛాయ ద్వారా శీతలతను అనుభవం చేయించేందుకు నిర్మలంగా మరియు నిర్మాణ చిత్తంగా అవ్వండి. అవ్యక్త సూచనలు: ఏకాంత ప్రియులుగా అవ్వండి. ఏకతను మరియు ఏకాగ్రతను అలవర్చుకోండి. సర్వ సంబంధాలు, సర్వరసాలు ఒక్కరి నుండి తీసుకునేవారే ఏకాంత ప్రియులుగా అవ్వగలరు. ఒక్కరి ద్వారా సర్వరసాలు ప్రాప్తించగలవు అన్నప్పుడు ఇక అనేక వైపులకు వెళ్ళవలసిన అవసరమేముంది? కేవలం ఒక్క అన్న మాటను గుర్తుంచుకున్నా సరే అందులో మొత్తం జ్ఞానమంతా వచ్చేస్తుంది. స్మృతి కూడా వచ్చేస్తుంది, సంబంధం కూడా వచ్చేస్తుంది, స్థితి కూడా వచ్చేస్తుంది. మరియు వాటితో పాటు ఏదైతే ప్రాప్తి ఉంటుందో అది కూడా ఆ ఒక్క అన్న పదంతో స్పష్టమవుతుంది. ఒక్కరి స్మృతి, స్థితి ఏకరసం మరియు జ్ఞానం కూడా పూర్తిగా ఒక్కరి స్మృతికి సంబంధించిందే లభిస్తుంది. ప్రాప్తి కూడా ఏదైతే కలుగుతుందో అది కూడా ఏకరసంగా ఉంటుంది. ఓం శాంతి.